Karthika మాసం వచ్చిందంటేనే ప్రతి ఇంట్లో ఒక ఆధ్యాత్మికత అనేది చోటు చేసుకుంటుంది. శివుడికి అలాగే విష్ణుమూర్తికి కూడా పవిత్రమైన మాసంగా కూడా చెప్తుంటారు. అలాగే ఈ కార్తీక పౌర్ణమి రోజు మనము ఏ ఏ పూజలు చేయాలి, Jwala Thoranam గురించి ఆ విశిష్టత ఏంటిది మాకు చెప్తారు గురుజీ?
కర్పూరము కరిగినటుల పాపములే కరిగిపోవు.
గురుజీ, ఇప్పుడు కార్తీక పౌర్ణమి రోజు మనము తులసి వివాహం, తులసి చెట్టుకు పూజ చేస్తూ ఉంటాము. అసలు ఇది ఈ ఆనవాయితీ ఎప్పటి నుంచి స్టార్ట్?
కళ్యాణం అంటే వారికి మాంగళ్యం కట్టడం, జీలకర్ర బెల్లం పెట్టడం కాదు. అంటే రోజు ఆ రోజు శుభకార్యం చేస్తున్నాం అనేది అని అర్థమే అది. Either we cherish the god or we abuse the god.
తెల్లవారుజామునే పూజ చేయాలి అంటే 6 లోపే మనము
సూర్యోదయాత్ పూర్వం అంటారండి.
కార్తీక మాసంలో శివుడికి విష్ణుమూర్తికి ఇద్దరిలో ఎవరికి ఎక్కువ ఇష్టం అంటారు కార్తీక మాసం?
కార్తీక మాసంలో శివుడికి గొప్పన, విష్ణు గొప్పన?
హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. This is Lalitha from LalithaTalks. Karthika మాసం వచ్చిందంటేనే చాలా మంది హోమాలు, యజ్ఞాలు, యాగాలు, వ్రతాలు, పూజలు ఇలా చెప్పుకుంటూ పోతే నది స్నానాలు చాలా ఉన్నాయి. ఇంతటి మహత్యం ఉన్న కార్తీక మాసం వచ్చేసింది. కార్తీక పౌర్ణమి విశిష్టత గురించి మనం ఇప్పుడైతే అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఎందుకంటే కార్తీక పౌర్ణమి రోజు చాలా విశిష్టత ఉంది. ఆ రోజు Jwala Thoranam కూడా మనకి ఆకాశ దీపం, Jwala Thoranam ఇలాంటివన్నీ ఉంటాయి. ఇంతటి పుణ్యకార్యాలు అసలు ఇటు చేయడం వల్ల మనకి ఉపయోగకరం ఏముంటుంది, కొన్ని విషయాలు అయితే మనం అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. సో దీని గురించి మనతో మాట్లాడడానికి ప్రముఖ ఆధ్యాత్మికవేత్త మరియు జ్యోతిష నిపుణుడైనటువంటి చంద్రమౌళి గురూజీ గారు అయితే మనతో పాటు ఉన్నారు. కొన్ని విషయాలు అయితే అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. నమస్తే గురూజీ.
నమస్కారం.
కార్తీక మాసం వచ్చిందంటేనే ప్రతి ఇంట్లో ఒక ఆధ్యాత్మికత అనేది చోటు చేసుకుంటుంది. శివుడికి అలాగే విష్ణుమూర్తికి కూడా పవిత్రమైన మాసంగా కూడా చెప్తుంటారు. అలాగే ఈ కార్తీక పౌర్ణమి రోజు మనము ఏ ఏ పూజలు చేయాలి, Jwala Thoranam గురించి ఆ విశిష్టత ఏంటిది మాకు చెప్తారు గురుజీ?
నమస్కారం. LalithaTalks ఛానల్స్ సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా శుభాకాంక్షలు. మంచి ప్రశ్న. ఈ కార్తీక మాసం ఆల్రెడీ దీపావళి, దీపముల యొక్క వరుస, దీపావళి అంటే దీపావళి యొక్క వరుస అక్కడి నుంచి పెట్టిన తర్వాత కార్తీక మాసం నుంచి పెడితే మకర సంక్రాంతి వరకు అందరూ దీపారాధన చేస్తూ ఉంటారు. ఈ దీపం వెలగడం వల్ల ఏమవుతుందంటే, కర్పూరము కరిగినటుల పాపములే కరిగిపోవు, జన్మము ధన్యము చేసే జ్యోతి వెలిగెను. ఆ దీపం వెలుగుతూ ఉండగా నువ్వుల నూనెతో ఒత్తులు వేసి వెలుగుతుండగా మన కర్మ వ్యాధులు తీరుతాయి. ఫస్ట్ అజ్ఞానం తొలగి జ్యోతి వచ్చి కాంతి పెరుగుతుంది. దానికోసమే ఆ యొక్క కార్తీక మాసం అంతా కూడా అందరూ మాలాధారణలో మాల అయ్యప్ప మాలలు వేసుకుంటారు, శివమాల వేసుకుంటారు, దీక్షలంతా తీసుకుంటారు. ప్రతిరోజు ఉదయం అందరు కూడాను తెల్లవారుజామున గడపలంతా కడిగి సూర్యోదయాత్ పూర్వం దీపాలు పెట్టడం, సూర్య అస్తమనం తర్వాత దీపం పెట్టడము, ఇవన్నీ కూడా ఆనవాయితీగా చేస్తున్నాం. తులసి కోట దగ్గర, ఉసిరి చెట్టు దగ్గర, అన్ని చోట్ల కూడా పెడుతుంటారు. కార్తీక పౌర్ణమి వచ్చేటప్పటికి ఏమవుతుందంటే ఆ రోజు సత్యనారాయణ స్వామి వ్రతం చేయడం, చక్కగా నువ్వుల నూనెతో అన్ని చోట్ల దేవాలయాలు అన్నింటిలో కూడా దీపం వెలిగించడం, ఇంట్లో దీపం వెలిగించడం, Jwala Thoranam వెలిగించడం. ఆ జ్వాలా తోరణానికి మామిడి ఆకులంతా కూడా కట్టి ఈ రోజు ఇక్కడ జ్వాలా అంటే ఊర్లో ఏదైనా నెగిటివ్ ఇప్పుడు కదండి మనకు లైట్స్, ఫోకస్ లైట్స్ అన్ని ఉన్నాయి. ఒకప్పుడు ఆ Jwala Thoranam లైట్తోనే ఆ రైతులంతా కూడా పొలానికి వెళ్ళేవాళ్ళు, నదిలో వెళ్ళే వాళ్ళందరికీ కూడా ఇది గుర్తుంటుంది, ఓహో ఈ రోజు పౌర్ణమి, ఎక్కడ వాళ్ళు అక్కడ శివనామస్మరణ చేస్తుంటారు. కార్తీక మాసం అంతా కూడా శివస్య విష్ణు విష్ణు శివ అంటారు కదా. కార్తీక మాసం అంతా శివునికి ప్రీతిగాను, ధనుర్మాసం అంతా విష్ణుకు ప్రీతిగాను, శివ విష్ణువుని సుత్రిగా ఉన్నటువంటి అయ్యప్ప స్వామికి ప్రీతిగాను ఉన్నటువంటి ఒక మహారోజు. ఎక్కడ దేవాలయాలు చూసినా శివాలయాలంతా కూడాను చక్కగా అభిషేకాలు, రుద్రాభిషేకాలు మహన్యాసపూర్వకంగా చేస్తూ ఉంటారు. మహాలింగార్చన, సహస్రలింగార్చన అద్భుతంగా చేస్తారు. ఇంకా చాలా మంది ఉసిరి చెట్టు దగ్గర దీపం పెడతారు, వనభోజనం చేస్తారు. ఒక మైత్రియ భావం, ఏదైనా వాళ్ళ మధ్యలో కూడా ఏమైనా అనర్థాలు ఉన్నా కూడా ఒకసారి కూర్చొని మాట్లాడి దీపం పెట్టి వనభోజనం, కార్తీక వనభోజనం అంటుంటారు. చాలా మంది పెడుతుంటారు కదా, పెడుతుంటారు. మళ్ళీ సూచన కూడా ఉందండి, దీపం ముట్టించినప్పుడు మీ బట్టలు వగైరాలని జాగ్రత్తగా చూసుకోవడం. ఉసిరి చెట్టు దగ్గర పెట్టాలనుకుని ఉసిరి చెట్టు మొడలో పెట్టి ఆ చెట్టు నాశనం చేయకూడదు. మీరు దీపం పెట్టి కూడా పాపాన్ని పుణ్యం చేసుకుంటారు.
ఓకే, చాలా మంది దగ్గర పెడతారు, చెట్టు దగ్గర పెడతారు. ఆ వేడి అనేది తాకుతుందని ఎవరికి అర్థం కాదు.
వేడికి తగిలి ఆ చెట్టు కరిగిపోయి అప్పుడు మనకు పుణ్యం వస్తుందా పాపం వస్తుందా?
అవును, పాపం వస్తుంది ఖచ్చితంగా.
ఉసిరి చెట్టు దగ్గర అంటే ఇప్పుడు చూడండి, ఇప్పుడు మీరు అడుగుతున్నారు, అంత దూరంలో కూర్చున్నారు, నేను ఇంత దూరంలో కూర్చున్నాను, కెమెరా వారు అక్కడ కూర్చున్నారు, మరి అక్కడ కూర్చున్నాం, మనకంటూ ఒక చిన్న ఒక పరిధి వేసుకున్నాం కదా.
అవును.
అలాగే దీపానికి చెట్టు కదా అనేది గ్రీనరీ కదా, ఇంత దూరంలో పెట్టి వెలిగియాలకని దాని మొదలో పెట్టి పచ్చిది కదా ఎండిపోతుంది.
అవును.
మరుసటి రోజు చూస్తే కుప్పలు కుప్పలు పెట్టేస్తారు, ఎవరికి ఎవరు దీపం మీద దీపం మీద దీపం. మరుసటి రోజు ఆ చెట్టు ఏమనుకుంటుంది, అమ్మా వీళ్ళు దీపం పెట్టడం ఒకటి, వచ్చి నన్ను ఖరాబ్ చేయడం ఒకటి బాధపడుతుంటారు. అలాంటి పనులంతా చేయకండి. వీలుంటే ఇవన్నీ దీపం పెట్టడము, పూజ చేయడం అవన్నీ ఒకటంటే ఒక్కళ్ళకైనా పిలిచి భోజనం పెట్టండి. కార్తీక వనభోజనం అంటారు కదా, ఒక్కళ్ళకైనా ఒక పేదవాళ్ళకి పిలిచి భోజనం పెట్టండి, అది చాలా మంచిది. Jwala Thoranam సాయంత్రం ప్రదోష కాలంలో వెలిగిస్తారు. ఇప్పుడు తెలుగు ప్రకారం మనకు కార్తీక పౌర్ణమి 5, అదేవిధంగా తమిళనాడు ప్రకారం ఇంకొక 10 రోజుల తర్వాత వస్తుంది. అక్కడ అరుణాచలంలో కొండ మీద వెలిగిస్తారు. అలా ప్రాంతీయ ప్రకారం కార్తీక మాసం ముందు వెనక కూడా ఉంటుంది. ఆ ప్రకారంగా ఎవరికి వాళ్ళు అది చేస్తుంటారు. ఈ Karthika Deepam వెలిగించడం వల్ల అష్ట కష్టాలు తొలగి అష్టైశ్వర్యం పొందుతారు. అందుకే పౌర్ణమికి మిగతా రోజులంతా వెలిగించకపోయినా ఒక పౌర్ణమి రోజు, కార్తీక పౌర్ణమి రోజు 365 ఒత్తులతో వెలిగించేస్తే 360 రోజులు ఏదైనా ఒక దోషం ఉన్నా కూడా పోతుంది అనేది. అందుకని మిగతా వాళ్ళు దీపం ముట్టించకూడదు కాదు, ఏ ఒక్క రోజైనా పొరపాటుగా ముట్టించకపోయినా ఆ రోజు ముట్టించుకుంటే మంచిదనే ఉద్దేశంతో కార్తీక పౌర్ణమి రోజు 360 ఒత్తులు ముట్టిస్తారు. లేదా ఆ కార్తీక మాసంలో ఏదో ఒక రోజు 360 ఒత్తులతో దీపం ముట్టించుకుంటూ ఉంటారు. ఇలా చేయండి, చాలా మంచిది. ఆ రోజు కాస్త ఉల్లిపాయలు, ఎల్లుల్లిపాయలు, మసాలా ఐటమ్స్ అంతా లేకుండా, నాన్ వెజిటేరియన్, ఆల్కహాల్ అంతా లేకుండా శుభ్రం. ఆల్మోస్ట్ కార్తీక మాసం వచ్చంటే ఉభయ తెలుగు రాష్ట్రంలో ఇవన్నీ కూడా మానేస్తారు, అందరూ కూడా స్వతహాగానే మానేస్తారు. ఇంకా కొంచెం పవిత్రంగా ఉండండి. ఆ రోజు చక్కగా మీరు దీపం పెట్టడానికి పోయేటప్పుడు కాస్త పులిహోర తీసుకెళ్ళండి, కాస్త సుండలు తీసుకెళ్ళండి, కాస్త ఇంకేమైనా తీసుకొని పోయి ఆ దీపం ముట్టించి చుట్టుపక్కల ఉన్న వాళ్ళకందరికీ ప్రసాదంగా పంచండి. మంచిది చేయండి. ఒక పుస్తకం, పెన్ను ఇవ్వండి ఎవరైనా పిల్లలకి, చదువుకున్న పిల్లలకి. దీపం వెలిగిస్తున్నాం కదా, దీపం వెలిగించేలాగా విద్య కూడా వెలిగించవచ్చు అనమాట. ఆ విద్యను వెలిగించి ఒక పుస్తకం, ఒక పెన్ను, ఒక పెన్సిల్ అలాంటిది ఒకటి ఆ యొక్క దీపం వెలిగిస్తున్నటువంటి వారికి ఇస్తే ఎంతో విశేషం. ఆ కార్తీక పౌర్ణమి రోజు అంత పవిత్రంగా ఉంటుంది, చాలా అందంగా ఉంటారు. మన ఛానల్ ద్వారా చూస్తున్నటువంటి అందరూ కూడా ఇలాంటి కార్యక్రమాలు చేయండి, విశేషమైనటువంటి అనుగ్రహం, ఆ దైవానుగ్రహాన్ని పొందండి. శరణమయ్యప్ప.
గురుజీ, ఇప్పుడు కార్తీక పౌర్ణమి రోజు మనము తులసి వివాహం, తులసి చెట్టుకు పూజ చేస్తూ ఉంటాము. అసలు ఇది ఈ ఆనవాయితీ ఎప్పటి నుంచి స్టార్ట్ అయింది? దీనివల్ల మనకు ఉపయోగకరం ఏముంది?
ఋషి ప్రోక్తంతు పూర్వాణం, ఇప్పుడు కాదండి, ఋషుల కాలం నుంచి ఇది నడుస్తుంది.
ఓకే.
ఒక తులసి కళ్యాణమే కాదండి, ఉమామహేశ్వర కళ్యాణం, సీతారామ కళ్యాణం, ఇలా కూడా చాలాగా అన్ని చక్కగా జరుగుతుంది. అన్ని చోట్ల అన్ని దేవాలయాల్లోనూ జరుగుతుంది.
ఓకే.
ఇది వచ్చి ఇప్పుడు కాదండి, ఋషి ప్రోక్తుల కాలం నుంచి కూడా జరుగుతుంది.
ఓకే.
ఇదేదో నిన్న మొన్నట్టే అనేది కాదు. కళ్యాణం అంటే వారికి మాంగళ్యం కట్టడం, జీలకర్ర బెల్లం పెట్టడం కాదు.
ఓకే.
కళ్యాణం అంటే శుభం.
ఓకే.
ఆ శుభమైనటువంటి రోజు, ఆ రోజు శుభకార్యం చేస్తున్నాం అనేది అని అర్థమే అది. కానీ కళ్యాణం అంటే ఒక కళ్యాణం మాత్రమే అనుకోకండి.
గురుజీ, ఇప్పుడు సోషల్ మీడియా వచ్చినప్పటి నుంచి చాలా మంది ఒక్కొక్కటి ఒక్కొక్కటి చెప్తూ ఉంటారు. అసలు కార్తీక మాసం చేయలేని వాళ్ళు, అంటే బిజీ లైఫ్ కావచ్చు, ఏదో వాళ్ళ సంథింగ్, సో అలాంటప్పుడు వాళ్ళు ఏం చేస్తే ఆ దేవుడి అనుగ్రహం అనేది ఉంటుంది అనుకోవచ్చు?
మీరు ఏమి చేయకపోయినా దైవానుగ్రహం ఉంటుంది.
ఓకే. ఎలా అంటారు?
ఒక కార్తీక మాసం ఉంటేనే కాదు, భగవంతుడు చేసే వాళ్ళకి బాగా, చేయని వాళ్ళకి తక్కువ, అవన్నీ ఎక్కడ కూడా చేయరనమాట. అన్ని రకాలుగాను ఆ అనుగ్రహం అనేది పక్కా ఉంటుంది, దాంట్లో తిరగలేదు.
ఓకే.
కాస్త చేసుకుంటే కొంచెం బాగుంటుంది అంతే. భగవంతుడు ఇప్పుడు మనల్ని పుట్టించినప్పటి నుంచి మరణించేంత వరకు ఈ హార్ట్ ఇచ్చాడు, లబ్డప్ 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 అని కొట్టుకుంటూ ఉంటుంది. నువ్వు ఈ రోజు నాకు మొక్కలేదు కాబట్టి నేను నిన్ను ఆపేస్తానంటారు ఆయన.
ఓకే అన్నాడు.
ఆయనకి అలాంటివి ఏం లేదు.
ఓకే.
జాలి దయ రెండు ఒకటే ఆయనకి.
ఓకే.
కాబట్టి ఆయనకి శిక్షించే గుణం ఉండదు, జాలి గుణం. ఆయన గుణం ఎలా ఉంటుందంటే పుట్టిన వారు ఇలా అలా జీవించాలనేది. దీన్ని ఎలా చెప్తారంటే, పుట్టించిన ఈ జీవితాన్ని ఇచ్చినటువంటి భగవంతుడికి either we cherish the God or we abuse the God. అంటే మనం అద్భుతం చేద్దామా లేదా అసహ్యం చేద్దామని మనం నిర్ణయించుకోవాలి. అద్భుతం చేయాలంటే కొన్ని ఆధ్యాత్మికలు ఎత్తుకోండి, అసహ్యం చేసుకుంటారంటే అది మీ ఇష్టం.
ఓకే.
కాబట్టి మీరు పూజలు చేస్తేనే మీకు అనుగ్రహం ఉంటుంది, పూజలు చేస్తేనే గొప్పగా ఉంటారు, పూజలు చేయకపోతే చెడిపోతారని కాదండి. కానీ పూజలు చేస్తే మన నెక్స్ట్ తరానికి మనం ఒక మంచి మెసేజ్ ఇచ్చిన వాళ్ళం అవుతాం. దైవనామస్మరణ చేయడం వల్ల ఆ పిల్లలకు కూడా ఒక డిసిప్లిన్ ఉంటుంది. ఇంకా పూజలు చేయని వాళ్ళు వాళ్ళ యొక్క డిసిప్లిన్స్ ఎలా ఉంటుందో మనం there are so many social media చూస్తున్నాం కదా, ఆరగెన్స్నెస్ అవన్నీ ఉంటూనే ఉంటుంది.
Okay, right. ఇప్పుడు కార్తీక మాసమే తీసుకున్నట్లయితే తెల్లవారుజామునే పూజ చేయాలి అంటే 6 లోపే మనము
సూర్యోదయాత్ పూర్వం అంటారండి, బ్రాహ్మ్య ముహూర్తం అంటారు. ఈ బ్రాహ్మ్యం ఎందుకంటే చలి ఇప్పుడు మనకి ఇప్పుడున్న గ్లోబల్ వార్మింగ్ లో మనకు అసలు చలే కనబడట్లేదు. ఒకప్పుడు కార్తీక మాసం వచ్చేస్తుంటే ఇట్లా వణికిపోతుంటాం, చలి విపరీతమైనటువంటి చలి ఉంటుంది. ఆ సమయంలో లేసి చన్నీటి స్నానం చేయడం వల్ల ఆ యొక్క శరీరానికి కావాల్సినటువంటి ఔషధ గుణాలన్నీ కూడా వస్తుంది. కాబట్టి అలా చేయడం, పొద్దున్న లేవడం, గడప కడగడం, చక్కగా తోరణం పెట్టడము, అండ్ 30 రోజులు కూడా ఒక పండగ వాతావరణమే అనుకోండి, అంత అద్భుతంగా ఉంటుంది.
ఓకే. ఓకే.
ఇంట్లో దేవుడికి మీరే ఆలోచించండి, సూర్యోదయ పూర్వం మీరు దీపారాధన చేసి పూజ చేసేస్తే ఎంత టైం మీకు సేవ్ అవుతుంది. మీరు లలిత టాక్సే తీసుకుందాం, మీరు 5:30 6 లోపు దీపం అంతా పెట్టేసి రెడీ అయిపోయారు, మీకు ఇంకేం పని లేదు. ఆ టైంలో మీరు ఒక వీడియో పెట్టుకోవచ్చు కదా. సో your time saving ఒకటి.
పెట్టుకోవచ్చు. okay.
ఇప్పుడు ఒక కార్తీక మాసమే కాదని ఏ రోజున బ్రాహ్మీ ముహూర్తంలోపు స్నానాది కార్యక్రమాలు చేసి పూజ చేసేసి సూర్యుడు ఉదయించడం, బాలార్క అంటే ఉదయించే సూర్యుడిని వెళ్ళి దర్శనం చేసుకోవాలట. మన నిత్య పూజలు అయ్యాక ఉదయించే సూర్యుడిని చూసి సూర్య నమస్కారం చేయాలి అంటారు. స్త్రీ పురుషుల భేదం లేకుండా సూర్య నమస్కారాలు చేయాలి అని అంటారు.
ఓకే.
శరణమయ్యప్ప.
ఓకే. ఇప్పుడు నైట్ డ్యూటీ చేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇప్పుడు మార్నింగ్ టైంలో పూజ చేసుకోలేకపోవచ్చు వాళ్ళు. ఇన్ కేస్ మధ్యాహ్నం కానీ అలా పెట్టుకుంటే అది దేవుడు స్వీకరిస్తాడా లేదంటారు? దీని మీద చాలా మందికి అనుమానాలు ఉన్నాయి.
నైట్ డ్యూటీ చేసే వాళ్ళు ఉంటారు, తర్వాత ప్రాంతీయ ప్రకారం జర్నీలో ఉన్న వాళ్ళు ఉంటారు, అలాంటి వాళ్ళు ఉంటారు.
అవును.
స్వీకరించకపోవడానికి ఆయన ఏమైనా విలనా?
<laughs>
ఆయన దేవుడు అండి. మీరు ఎలా చేసినా చేస్తాడు. మీరు డ్యూటీలో ఉన్నా కూడా ఒకసారి నామస్మరణ చేయండి, ఆయన తీసుకుంటాడు. కలవు నామస్మరణ అన్నారు. మీరు దీపం పెడితేనే పూజలు చేస్తేనే కాదు, నామస్మరణ
ఓకే.
అంతే. ఆ నామశరణమన్న ప్రతి వారికి స్వామి సొంతం. శరణం అంటే చాలు, అంతే.
ఓకే. సరే, ఇంకొక డౌట్ స్వామి చివరిగా, కార్తీక మాసంలో శివుడికి విష్ణుమూర్తికి ఇద్దరిలో ఎవరికి ఎక్కువ ఇష్టం అంటారు కార్తీక మాసం?
కార్తీక మాసంలో శివుడికి గొప్పన, విష్ణు గొప్పన, కుడి కన్ను గొప్పన, ఎడమ కన్ను గొప్పన? ఒక కార్తీక మాసం తీసుకోకూడదు. ఏ కాలంలో అయినా వీరు గొప్ప వారి గొప్ప అని ఇక్కడ కాంట్రవర్సీ లేదు.
ఓకే. అంటే బయట
కొంతమంది స్కాండల్ స్వామిలు ఈ దీన్ని విడదీస్తూ విడదీస్తూ చాలా మంది చెప్తున్నారు. దానికి నేను I'm not on that particular decision అంతా నేను రాను.
కుడి కన్ను గొప్పదా ఎడమ కన్ను గొప్పదా టీవీ చూసేవాళ్ళు నిర్ణయించుకోండి. ఏ కన్ను గొప్పదో ఆ కన్ను ప్రకారం మీరు పూజ చేసుకోండి. ఈ విడదీసి శివుడికి భేదం లేదు, విష్ణు అంటే విష్ణువుకు భేదం లేదు, శివుడు అంటే.
ఓకే
ఈ మధ్యలో కొంతమంది స్కాండల్స్ అంతా క్రియేట్ చేసే ఒక చెడువే ఇది. దాన్ని దృష్టిలో పెట్టుకొని చేసుకోండి. ఎవరైనా ఏది నమ్మకండి, మీ మనసుకి ఏదనిపిస్తే అది చేయండి.
okay,
శరణమయ్యప్ప.
thank you Guruji, చాలా విషయాలు చెప్పారు. చూశారు కదండి కార్తీక మాసం విశిష్టత గురించి, అలాగే కొన్ని పూజల గురించి, Jwala Thoranam గురించి కూడా మనం తెలుసుకున్నాం కదా. సో చూస్తూనే ఉండండి నా ఛానల్ని, అలాగే ఈ వీడియో మీద మీ కామెంట్ పెట్టండి.